అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. 2025 సంవత్సరం మేషరాశి యొక్క ఫలితాలు. మేషరాశి వారికి 2025 సంవత్సరం మనం గనక గోచారపరంగా చూసినట్లయితే మేషరాశి వారికి 2025 జనవరి నుండి మార్చి వరకు శని లాభస్థానంలో అనుకూలంగా ఉండడం, ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు వ్యయస్థానంలో శని ఏలినాటి శని యొక్క ప్రవేశం జరగడం. ఇంకా మేషరాశి వారికి ఈ సంవత్సరం మే దాకా బృహస్పతి ఏదైతే ఉన్నదో అది ద్వితీయ స్థానంలో, జూన్ నుండి డిసెంబర్ వరకు బృహస్పతి తృతీయంలో ఉండడం చేత మేషరాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా మనం గమనించినట్లయితే ఈ 2025 సంవత్సరం మేషరాశి వారికి మొదటి 6 నెలలు, ముఖ్యంగా ఏప్రిల్ మే వరకు కూడా అద్భుతమైన అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. అయితే మే జూన్, ముఖ్యంగా జూన్ నుండి డిసెంబర్ వరకు గురుబలం లేకపోవడం, అలాగే ఏలినాటి శని ప్రభావం చేత మేషరాశి వారికి ఈ సంవత్సరంలో ద్వితీయార్థం చెడు ఫలితాలు, ఇబ్బందులు మాత్రం కలగబోతున్నాయి. మేషరాశి వారు ఈ ద్వితీయార్థంలో ఖర్చుల విషయంలో, అప్పుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. మేషరాశి వారు అవసరానికి మించి డబ్బు ఖర్చు పెట్టడం, అనుకోని వారిని నమ్మి డబ్బు వంటివి ఖర్చు పెట్టడం, డబ్బుల సమస్యలు వంటివి కలగడం వంటివి కలిగేటువంటి సూచనలు అధికంగా ఉన్నాయి. మేషరాశి వారికి కుటుంబంలో సమస్యలు, గొడవలు వంటివి పెరగడం, అలాగే మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చేత అప్పుల బాధలు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి కనపడుతుంది. అయితే మేషరాశి వారికి 2025 మొదటి 4-5 నెలలు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అభివృద్ధి ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో రాజకీయ ఒత్తిళ్లు, సమస్యలు మాత్రం వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కనబడబోతున్నాయి. మేషరాశి నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు ఈ సంవత్సరం కొంత కలిసి రావచ్చు. మేషరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఎక్కువ ఆశించద్దని మాత్రం సూచిస్తున్నాను. మేషరాశి వ్యాపారస్తులకి అంత అనుకూలమైనటువంటి సంవత్సరం కాదు, అప్పులు మాత్రం చేయాల్సినటువంటి స్థితి రావచ్చు. ఇంకా మేషరాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కొంత చెడు ఫలితాలు ఉన్నాయి. ఇంకా మేషరాశి విశేషంగా స్త్రీలకి 2025 ద్వితీయార్థం కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు కొంత వేధించేటువంటి స్థితి కనబడుతోంది.
మొత్తం మీద 2025 ఏదైతే జనవరి నుంచి డిసెంబర్ వరకు చూసుకున్నట్లయితే మేషరాశి వారికి మొదటి 6 నెలలు కొంత అనుకూలం, తర్వాత 6 నెలలు ప్రతికూల ఫలితాలు మాత్రం స్పష్టంగా కనపడుతున్నాయి. మేషరాశి వారు ద్వితీయార్థంలో రాజకీయాలకి, గొడవలకి దూరంగా ఉండి ఆచితూచి వ్యవహరించాలని తెలియజేస్తూ ఖర్చులు తగ్గించుకుని ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించాలని సూచిస్తున్నాను. మేషరాశి వారు 2025 సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాల్ని పారాయణం చేయడం, గురువారం రోజు దక్షిణామూర్తిని విశేషంగా పూజించడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను.